కొత్తగా బిజినెస్ చేయాలి అని అనుకునే వారికి అతి తక్కువ పెట్టుబడితో జింగి ఆన్లైన్ ఫుడ్ సర్వీస్ ను కూడా తీసుకువచ్చింది. ఇది ఫ్రాంచైజీ రూపంలో కూడా అందిస్తుంది. ఆల్రెడీ జింగి సర్వీస్ అనేది తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక రాష్ట్రాల్లో స్టార్ట్ అయి సక్సెస్ఫుల్ గా రన్ అవుతుంది. ఈ జింగి ఆన్లైన్ ఫుడ్ సర్వీస్ ఫుడ్ ను మాత్రమే కాకుండా groceries, fruits, vegetables, non veg items అలానే పికిల్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. వీళ్ళు మనకు రెండు రకాలైన ఫ్రాంచైజీలను ఆఫర్ చేస్తున్నారు, మండలం లేదా టౌన్ లెవెల్. ఈ యాప్ని ఎలా వాడాలి, ఎలా మెయింటైన్ చేయాలి అనే విషయాలపైన పూర్తి ట్రైనింగ్ కంపెనీ వారే ఇస్తారు. కంపెనీ వారు అందించే సపోర్ట్ ఏంటంటే మీరు పే చేసిన అమౌంట్లో మీ బిజినెస్కి కావాల్సిన సాఫ్ట్వేర్ యాప్, డెలివరీ బాయ్కి కావాల్సిన T shirt, stickers, social media promotion, Google map update ప్రతిదీ వీళ్లే చూసుకుంటారు. బిజినెస్ ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలో కూడా ఎప్పటికప్పుడు తెలియజేస్తూ ఉంటారు కంపెనీ వారు. ఆంధ్రప్రదేశ్ మండలం, టౌన్, సిటీ ఎక్కడైనా సరే బిజినెస్ స్టార్ట్ చేయాలి అంటే కంపెనీ వారిని కాంటాక్ట్ అయ్యి రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని మాట్లాడుకొని బిజినెస్ అనేది స్టార్ట్ చేసుకోండి.